మన ఆరోగ్యాన్ని కాపాడడంలో కిడ్నీలు కీ రోల్ పోషిస్తాయి. ఇవి మన బాడీలో ముఖ్య పనిని చేస్తాయి. మన బాడీలోని అవసరం లేని వ్యర్థాలను కిడ్నీలు తొలగిస్తాయి. అయితే అనేక కారణాల వల్ల కొంతమందికి ఈ కిడ్నీలు పాడైపోతాయి. దీంతో కిడ్నీలో రాళ్ళు, విషపూరిత అంశాలు పేరుకుపోతాయి. దీనివల్ల చాలా సమస్యలు వస్తాయి. వీటిని దూరం చేసుకోవడానికి హెల్తీ డ్రింక్స్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. వీటి వల్ల కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. Black coffee. చాలా మందికి ఉదయాన్నే కాఫీ తాగడం అలవాటు. ఇది ఫేవరెట్ డ్రింక్ కూడా. కాఫీ కంటే బ్లాక్ కాఫీ చాలా హెల్దీ. ముఖ్యంగా కిడ్నీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దీనిని తాగితే కిడ్నీ సమస్యలు రావు. అదేవిధంగా కిడ్నీలోని వ్యర్థాలను దూరం చేస్తుంది. కిడ్నీ సమస్యలు ఉన్నవారు కాఫీ బదులు బ్లాక్ కాఫీ తీసుకోవాలి. స్పార్క్లింగ్ వాటర్. కార్బోనేటెడ్ లేదా స్పార్క్లింగ్ వాటర్ కూడా చాలా మంచి డ్రింక్. మీకు ప్లేన్ స్పార్క్లింగ్ వాటర్ తాగడం ఇష్టం లేకపోతే కొద్ది నిమ్మరసం కలుపుకోవచ్చు, లేదా క్రాన్బెర్రీ, ఫ్రెష్ హెర్బల్ తులసి, పుదీనా ఆకులు వేసుకోవచ్చు. లో షుగర్ స్మూతీస్. స్మూతీస్లో కూడా ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్, విటమిన్స్, మినరల్స్ ఉన్నాయి. ఈ స్మూతీ టేస్టీగా కూడా ఉంటుంది. కానీ మీరు దీనిని సరిగ్గా తీసుకోకపోతే మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరిగే ప్రమాదం ఉంది. స్మూతీస్లో పొటాషియం, ఫాస్ఫరస్, క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. దీనికోసం unsweetened yogurt, fresh blueberries, frozen mixed berries, కొన్ని హెంప్ లేదా ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ కలిపి స్మూతీలా చేయాలి. ఇందులో అరటిపండు కూడా కలుపుకోవచ్చు. Green tea. చాలా అధ్యయనాల ప్రకారం గ్రీన్ టీ చాలా హెల్దీ. ఓ కప్పు గ్రీన్ టీలో పాలిఫెనాల్స్ అనే కాంపౌండ్స్ ఉంటాయి. ఇవి యాంటీ ఆక్సిడెంట్స్. ఈ టీని తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కిడ్నీ సమస్యలు ఉన్న వారికి చాలా మంచిది. గ్రీన్ టీ తాగితే కిడ్నీలో రాళ్ల సమస్య తగ్గుతుంది. ఎలా తయారు చేయాలి? నీటిని కొద్దిగా వేడి చేయాలి. అందులో గ్రీన్ టీ బ్యాగ్ వేయాలి. రెండు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉండాలి. ఎక్స్ట్రా టేస్ట్ కోసం దాల్చిన చెక్క పొడి, నిమ్మరసం కలపాలి. నీరు. అందరికీ అందుబాటులో ఉండే నీరు కూడా చాలా హెల్దీ డ్రింక్. ఇందులో జీరో క్యాలరీలు ఉంటాయి. ఈ నీటిని తీసుకోవడం వల్ల హైడ్రేట్గా ఉంటారు. దీనివల్ల కిడ్నీ సమస్యలు రావు. నీటిని తాగడం వల్ల కిడ్నీల పనితీరు మెరుగ్గా ఉంటుంది. కిడ్నీ సమస్యలు కూడా రావు.